Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను వినిపించబోయే కథ నువ్వే నా అక్షరం. ప్రేమ అనేది మాటలలో కాదు, అది మనసులో రాసిన అక్షరం లాంటిది. నా జీవితంలో ఆ అక్షరం మయూరి. విహారీ ఒక నవలిస్ట్. అతడు హైదరాబాద్లో నివసిస్తూ ఉంటాడు. నవల్స్ రాయడం అతనికి ప్యాషన్. అతడి ఊహలను అక్షరాలుగా మార్చి జనాలకు పుస్తకాల రూపంలో అందించడమే అతని పని. విహారీ విహారికి అస్సలు సోషల్ లైఫ్ అనేది లేదు. పుస్తకాలే అతడి ప్రపంచం. విహారీ రచనలు ఎప్పుడూ నవలల రూపంలో మాత్రమే ప్రజలకు చేరేవి. కానీ ఈసారి నీ నవలను ఆడియో బుక్ రూపంలో విడుదల చేయాలనుకుంటున్నాను అంటాడు పబ్లిషర్. విహారికి ఈ విషయం నచ్చదు. అయినా హెసిటేటింగ్గానే యాక్సెప్ట్ చేస్తాడు. అప్పటికి ఆ విషయం వదిలేస్తాడు విహారీ. పబ్లిషర్ కాల్ చేస్తాడు విహారికి. విహారీ, నీ నవలకు ఒక మంచి వోకలిస్ట్ దొరికారు. తన నెంబర్ నీకు ఇస్తాను, మీరిద్దరూ టచ్లో ఉండండి అని చెప్తాడు పబ్లిషర్. విహారికి ఇష్టం లేకుండానే నెంబర్ నోట్ చేసుకుంటాడు. అతడు వోకలిస్ట్ మయూరికి కాల్ చేస్తాడు. కాల్ చేసేంత వరకు ఊహించడు ఆ వోకలిస్ట్ ఒక అమ్మాయి అని. కాల్ చేసి హలో అంటాడు. ఆమె కూడా హలో విహారీ గారు అంటుంది. మయూరికి పబ్లిషర్ గారు ముందే కాల్ చేసి విహారీ తనకు కాల్ చేస్తాడని చెప్పి ఉంటాడు. మయూరి వాయిస్ విన్న రాహుల్ అసలు ఇంత మధురంగా పలికే గొంతు నిజంగా ఉంటుందా అని ఆశ్చర్యపోతాడు. కానీ ఆమెతో నార్మల్గానే మాట్లాడి పరిచయం చేసుకుంటాడు. తన అడ్రస్ చెప్తే తన నవలను పట్టుకొస్తానని అంటాడు విహారీ. కానీ మయూరి అదేం వద్దండి, మీరు ఫోన్లోనే పంపించేయండి, నేను వాటిని నా వాయిస్లో రికార్డ్ చేసి మీకు సెండ్ చేస్తాను అంటుంది. వారిద్దరూ కొద్ది రోజులు వారి ప్రొఫెషన్ వరకే మాట్లాడుకుంటారు. మయూరి నవెల్ను వాయిస్ రికార్డింగ్ చేసి పంపిస్తుంది. అది విన్న విహారీ అసలు ఎవరైనా బాధను కానీ సంతోషాన్ని కానీ ఇంత అందంగా, ఇంత భావోద్వేగంగా కేవలం గొంతులో మాత్రం ఎలా వ్యక్తీకరించగలరు అనుకుంటాడు. ఆమె గొంతు కోయిల స్వరంలా తోస్తుంది అతడికి. ఆమె మాటలు వినేటప్పుడు సెలయేళ్ల గలగలలు, పక్షుల కువకువలు అతడి చెవిలో మారుమ్రోగుతున్నట్టు అనిపిస్తుంది. అతడు ఆమెతో కాదు కాదు ఆమె స్వరంతో ప్రేమలో పడిపోతాడు. ఆమెను కళ్ళతో ఒక్కసారైనా చూడకుండానే ఆమెను గాఢంగా ఆరాధించడం మొదలు పెడతాడు. ముందు ప్రొఫెషన్ వరకే ఉన్న వారి పరిచయం తరువాత పర్సనల్ విషయాల గురించి, ఇష్టాయిష్టాల గురించి, ఇద్దరి మనోభావాల గురించి మాట్లాడుకోవడం వరకు వస్తుంది. ఒకరోజు మయూరి అంటుంది, నీ రాతల్లో జీవం ఉంది, చదవగానే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది అని. దానికి విహారి అంటాడు, జీవం నా రాతల్లో కాదు, నీ స్వరంలో ఉంది. నా కథలకు నీ స్వరం ఒక పునర్జన్మ అని. అలా ఇద్దరూ కలిసి కొన్ని నవలలను ఆడియో బుక్స్గా రూపొందించి ప్రజలకు అందిస్తారు. అవి చాలా పెద్ద హిట్ అవుతాయి. మయూరి స్వరానికి జనమంతా హార్డ్ కోర్ ఫ్యాన్స్గా మారిపోతారు. తన నవలలకు అంతకుముందు లేని ఆదరణ మయూరి స్వరం వల్ల వచ్చింది. అది అతడికి చాలా సంతోషాన్నిస్తుంది. మయూరి తన జీవన మాధురిగా మారితే అతడి జీవితమంతా మధురంగా మారుతుందని అనుకుంటాడు విహారి. ఒకరోజు మయూరికి అదే విషయాన్ని చెప్తాడు. నీతో మాట్లాడుతున్నప్పుడే నా జీవితం, నా మనసు ఇంత ప్రశాంతంగా ఉన్నాయంటే ఇక నువ్వు నా జీవితంలోకి ప్రవేశిస్తే ఈ ప్రశాంతత, ఈ మాధుర్యం వంద రెట్లు అవుతాయి అంటాడు. అతడి అభిప్రాయాన్ని మయూరి చాలా సున్నితంగా తిరస్కరిస్తుంది. కొన్ని పరిచయాలు మాటల వరకే బాగుంటాయి. నిజంగా జీవితంలోకి వచ్చేసరికి అవి బాధను, అంధకారాన్నే మిగులుస్తాయి అంటుంది మయూరి. విహారికి ఏమీ అర్థం కాదు. అతడు మయూరి మాటలకు కన్ఫ్యూజ్ అవుతాడు. ఆమెను డైరెక్ట్గా వెళ్ళి కలవాలనుకుంటాడు. కానీ మయూరి డిసప్పియర్ అవుతుంది. ఆమె కాల్స్కు కానీ మెసేజెస్కు కానీ రెస్పాండ్ కాదు. విహారికి ఏం చేయాలో అర్థం కాదు. కంగారు పడతాడు. పబ్లిషర్ని అడుగుతాడు, మయూరి మీకేమైనా కాల్ చేసిందా సార్ అని. ఆమె నెంబర్ పనిచేయడం లేదు అని అంటాడు. కూల్ విహారి, మయూరి గురించి ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు పబ్లిషర్. సార్, మయూరిని నేను ప్రేమిస్తున్నాను. ఆమెను నా జీవిత భాగస్వామిగా నా జీవితంలోకి తెచ్చుకోవాలనుకుంటున్నాను అంటాడు. విహారి మాటలకు పబ్లిషర్ షాక్ అవుతాడు. విహారి, మయూరి గురించి పూర్తిగా తెలిసే నువ్వు ఈ డెసిషన్ తీసుకున్నావా అని అడుగుతాడు. అవును సార్, ఏమైంది ఇప్పుడు అని అడుగుతాడు విహారి. ఆమెను నువ్వు డైరెక్ట్గా ఎప్పుడైనా కలిసావా అని అడుగుతాడు పబ్లిషర్. లేదు సార్, అయినా ప్రేమకు అందంతో పని ఏముంది అని అంటాడు. అందం గురించి కాదు విహారి, ఆమెకు కళ్ళు లేవు. ఆమె పదిహేను సంవత్సరాల వయసున్నప్పుడు ఒక యాక్సిడెంట్ వల్ల ఆమె రెండు కళ్ళు పోయాయి.
అంటాడు. ఆ మాటలు విన్న విహారి నిర్ఘాంతపోతాడు. ఏంటి సార్ మీరనేది అని క్రింద కూలబడిపోతాడు షాక్తో. అవును విహారి, ఆమె నీకెప్పుడూ ఈ విషయం చెప్పలేదా అని అంటాడు పబ్లిషర్. లేదు సార్, ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు అర్థమైంది ఆమె స్వరంలో ఉండే పెయిన్కు కారణం అనుకుంటాడు విహారి. చివరిగా ఆమె మాట్లాడిన మాటలలోని భావం ఇప్పుడు అర్థమవుతుంది అతడికి. సరే, నేను ఎలాగైనా మయూరిని కలవాలి సార్. ఆమె రూపాన్ని చూసి నేనే నేను ఆమెను ప్రేమించలేదు. నాకు ఆమె స్వరం, ఆమె మనసు కావాలి సార్. ఆమె వైకల్యం నాకేమీ లోకం లోపంగా అనిపించడం లేదు. ఆమె అడ్రస్ ఇవ్వండి సార్ అని అడుగుతాడు విహారి. కానీ పబ్లిషర్ నా దగ్గర కూడా ఆమె అడ్రస్ కానీ వివరాలు కానీ లేవని అంటాడు. విహారికి ఏం చేయాలో అర్థం కాదు. అతడికి ప్రపంచం అంతా శూన్యంగా అనిపిస్తుంది. మయూరిని మరచిపోవడం అతడి వల్ల కాదనిపిస్తుంది. మయూరి స్వరం లేకపోతే అతడి జీవితానికి తన నవలలకు కానీ అర్థం లేదనిపిస్తుంది. విహారి చివరిగా ఒక బుక్ రాసి మయూరికి అంకితమిస్తాడు. మయూరి ఊహల ఊహలు ఆమె స్వరంతో రికార్డైన నవలలే అతడికి ఊపిరి. ఎప్పటికైనా తను రాసిన బుక్ చదివి అందులో అతడు మయూరి కోసం ఇచ్చిన సందేశం విని ఎప్పటికైనా తన కోసం తిరిగి వస్తుందని అతడు ఎదురు చూస్తూనే ఉంటాడు. విన్నారు కదండి. Please like, share and subscribe my channel. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you so much friends.